Hello viewers.
Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే Mana Shankara Vara Prasad గారు సినిమా అయితే రిలీజ్ అయింది, మన చిరంజీవి గారిది. కానీ ఈ సినిమాతో అనిల్ రావిపూడి గారు దొరికిపోయారని చెప్పి ప్రతి ఒక్కరు చాలామంది అయితే గన అనుకున్నారు. కానీ ముందుగా చెప్పాలంటే గన అనిల్ రావిపూడి గారి గురించి చెప్పాలంటే గన మనకి ట్రైలర్ అయితే రిలీజ్ అయితే చేశారు. ఆ ట్రైలర్లో ఏం చేశారంటే గన సినిమా అంతాను సీరియల్ లాగా ఉంది ఈ సినిమా, సీరియల్ బెస్ట్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కామెంట్ కూడా చేశారు ఇవి ఈ ట్రైలర్ బట్టి. కానీ ఇక్కడ అనిల్ రావిపూడి దొరికిపోయారు అని ప్రతి ఒక్కరు కూడా అన్నారు. కానీ ప్రతి అనిల్ రావిపూడి మ్యాజిక్ ఎలా ఉంటుందని కూడా మనకు అందరికీ తెలిసిందే. సినిమా రిలీజ్ అయిన అయ్యే వరకు మనకి ఎవరికి తెలియదు అని కూడా మనం అనుకున్నాము. ఆ సినిమా అయితే ఇప్పుడు రిలీజ్ రిలీజ్ అయితే అయిపోయింది. ఆ సినిమా ఎలా ఉందని చెప్పేసి మనమైతే ఈరోజు పూర్తిగా అయితే కనుక డిస్కస్ అయితే చేసుకుందాము. ముందుగా చెప్పాలంటే కనుక హ్యాట్సాప్ బై అనిల్ రావిపూడి గారికి. ఎందుకంటే మన చిరంజీవి గారిని ఎలా చూపించాలి వీడియో, ఎలా చూపించాలి సినిమాలో అని చెప్పేసి అలా మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామో అలా అయితే ఈ సినిమా అయితే కనుక తీశారనమాట. ప్రతి ఒక్క ఫ్యామిలీ ఎంటర్ ఫ్యామిలీ ఎంటర్టైన్ సినిమా అండి. ఎందుకంటే చెప్పాలంటే కనుక మన భాస్కర్ ఎంట్రీ అయినప్పటి నుంచి కానీ ఆ ఫన్ ఎలిమెంట్ కానీ, ఆ కామెడీస్ కానీ, తర్వాత గ్రేస్ కానీ, ఆ లుక్స్ కానీ, ఆ స్టైల్ కానీ, ఆ ఫ్యామిలీ డ్రామా కానీ ప్రతిదీ కూడాను చెప్పాలంటే కనుక అసలు సూపర్ అండి. ఎందుకంటే కనుక సినిమా మొత్తం స్టార్ట్ అయ్యాక మనం వెళ్తూ ఉంటే కనుక ఒక స్టోరీ, ఆ డ్రామా క్యారీ చేయడం విధానం ఉంది చూడండి అనిల్ రావిపూడి గారికి హ్యాట్సాప్ అండి. అందులో ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ నాకు ఈ సినిమాలో నచ్చిన సీన్ ఏంటి అంటే కనుక ఒక భార్య భర్తల గురించి ఒక సీన్ అయితే ఉంటుందండి. ఆ సీన్ కోసం ఈ సినిమా చూసేయచ్చు అని చెప్పొచ్చండి నేను చెప్పాలంటే కనుక. ఈ సినిమాకంతా మొత్తం హైలైట్ అంటే కనుక ఫస్ట్ హైలైట్ ఏంటి అంటే కనుక భార్య భర్తల సీన్ ఉంది చూడండి. అది ప్రతి ఒక్క కపుల్, ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడాను ఈ సినిమా ఈ సీన్ అనేది చూడాలి అని నేను చెప్తున్నానండి. ఎందుకంటే కనుక మన అనిల్ రావిపూడి గారి మ్యాజిక్ అయితే కనుక వర్కౌట్ అయిందంటే కనుక వర్కౌట్ అయిందండి. ప్రతి ఒక్క హీరోని తనకు తగ్గట్టుగా ఫ్యామిలీ అంటే పబ్లిక్ తగ్గట్టుగా ఎలా చూపించాలి ఆడియన్స్కి అని చెప్పేసి వాళ్ళకి తెలుసు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కనుక విక్టరీ వెంకటేష్ గారిని మొన్న సంక్రాంతికి విడుదలైన సినిమా కూడాను దాన్ని కూడాను ఒకలా చూపించారు. తర్వాత బాలకృష్ణ గారిని కూడా ఎలా చూపించాలో అలా చూపించారు. తర్వాత ఫస్ట్ టైం వస్తున్న Mana Shankara Vara Prasad గారు సినిమా కూడాను చేశారు. కానీ ట్రైలర్లో చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసినా కూడా ఆడియన్స్ని ఈ మూవీతో మాత్రము సూపర్. అసలు ఆ సినిమా రిలీజ్ అయ్యాక ఆ రీమిక్సెస్ కానీ, ఆ సాంగ్స్ కానీ, బాస్ స్టెప్పులు కానీ, ఆ గ్రేస్ కానీ, ఆ డ్యాన్స్ కానీ మనకి సినిమా మొత్తం చూస్తున్నంతసేపు కూడాను మనకి ఎక్కడ బోర్ కూడా కొట్టదండి. సినిమా ఆ ఎలిమెంట్స్ ఎలా ఉంటుందంటే ఆ fun element generate create fun element generate చేసిన ఎలిమెంట్స్ కానివ్వండి, తర్వాత ఫైట్స్, తిరిగి బాస్ తగ్గట్టు డ్యాన్స్, తర్వాత ఫైట్స్, తర్వాత ఫన్, తర్వాత డ్రామా, ప్రతీది ప్రతీదీను పెట్టారు. ప్రతీది కూడా క్యారీ చేశారని చెప్పాలి అనిల్ రావిపూడి గారు మన బాస్తో బట్టి. ఆ ఫస్ట్ హాఫ్ అంతా వచ్చేసి మనకైతే ఫుల్, నేనైతే ఫుల్ నవ్వుకున్నాను బాయ్. ఎందుకంటే ఆ ఫన్ ఎలిమెంట్స్ కానీ కామెడీస్ కానీ అసలు సూపర్ అనమాట.
మళ్ళీ సాంగ్స్ విషయానికి వచ్చేస్తే కనుక మన బాస్ గారిది మనం మెయిన్ ఎక్స్పెక్ట్ చేసేది సాంగ్స్ అనమాట. ఆ సాంగ్స్ తగ్గట్టుగా ఆ డ్యాన్స్, ఆ గ్రేస్, ఆ రీమిక్సెస్, తర్వాత ఇక్కడ సుందరి సుందరి అనే పాట అయితే వస్తుందండి. అది ఒక మూడు మూడు చోట్ల అయితే వాడారు. కానీ అసలు ఆ ఫీక్స్ అనమాట ఆ సాంగ్ కూడా వాడింది అనమాట. ఆ డ్యాన్సెస్ కానీ, ఆ ఊక్ స్టెప్ కానీ, ఆ ఊక్ స్టెప్ అయితే ఉంది కూడా, అది కూడా సూపర్. మన థియేటర్లో చూస్తున్నంతసేపు మనకి ఎక్కడ ఒక వన్ పర్సెంట్ కూడా బోర్ అనేది కొట్టదండి. అలా వెళ్ళిపోతూ ఉంటుందంటే సినిమా. కానీ చెప్పాలంటే మాత్రం పక్కా సూపరు. తర్వాత మా మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి మనము వాళ్ళ సినిమాలు చూసే వచ్చాం కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే తర్వాత ఫైట్ సీన్స్. ఆ ఫైట్ సీన్స్ కూడాను అలానే the boss తగ్గట్టుగానే ఫైట్ సీన్స్ కూడాను చేశారు. అదే ఎక్కడ ఒక నెగిటివ్ అనేది కూడా చెప్పేదానికి కుదరదండి. ఎలా అంటే అలా చూపించారు అనిల్ రావిపూడికి. హ్యాట్సాప్ అని చెప్పాలి. మళ్ళీ డైరెక్ట్ దొరికేశారంట లేదు, వాళ్ళ స్టామినా, వాళ్ళ ఈ మ్యాజిక్ అనేది క్రియేట్ ఉంది చూడండి అనిల్ రావిపూడి గారిది, హ్యాట్సాప్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడియన్స్కు ఎలా చూపించాలి హీరోయిన్స్ హీరోస్ని అని చెప్పేసి వాళ్ళకి బాగా అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. తర్వాత మన బాస్ని ఎలా చూపించాలో ఆల్రెడీ చూపించేశారనమాట ఈ సినిమాలో మాత్రము. అసలు చెప్పాలంటే నెగిటివ్ అనేది లేదండి, అన్నీ పాజిటివే. ఎందుకంటే కనుక ఆ చూస్తున్నంతసేపు సినిమా ఎక్కడ బోర్ కూడా కొట్టదు. ఇది పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా రా. ఆ తర్వాత ఆ మెసేజెస్ కానీ ప్రతిదీ కూడా బాస్ తగ్గట్టుగానే ఇచ్చారు. సినిమాతో ఆడియన్స్కి ఫుల్ సాటిస్ఫాక్షన్, ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. హ్యాట్సాప్ అనిల్ రావిపూడి గారికి చెప్పాలంటే కనుక. తర్వాత ఆ ఫైనల్లో కూడాను క్లైమాక్స్ అంతే అదిరిపోయిందని చెప్పాలి. ఈ ఓవరాల్గా మూవీ చెప్పాలంటే కనుక సూపర్ అండి. ఫన్ ఎలిమెంట్స్ ఉన్నాయి ఈ సినిమాలో, డ్యాన్సెస్ ఉన్నాయి, రీమిక్సెస్ ఉన్నాయి, ఫైట్ సీన్స్ ఉన్నాయి. అలా టైం బాస్ కామెడీ టైమింగ్స్ కూడా సూపరు, వేరే లెవెల్ అని చెప్పాలి. మొత్తానికి సినిమా అయితే కనుక సంక్రాంతి బాక్ బ్లాక్ బస్టరే అండి. ఈ సినిమా అయితే కనుక ఫ్యామిలీ అండ్ పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. ఒకసారి ప్రతి ఒక్కరు కూడాను వెళ్ళి సినిమాని అయితే చూడండి, ఎక్కడ మీకు బోర్ అయితే కొట్టదు. ఫ్యామిలీస్తో అయితే ఈజీగా అయితే చూడొచ్చు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే అనిల్ రావిపూడి గారు దొరకలేదు భయ, వాళ్ళ జస్ట్ దొరికిపోతారు అనే మూమెంట్ అనేది ఇచ్చేసి ఆడియన్స్కి అలానే క్యారీ చేశారనే చెప్పాలి. సినిమా అయితే మొత్తం బ్యాలెన్స్ అనేది చేసే ఆ స్క్రిప్ట్ కానీ కూడా ప్రతిదీ బ్యాలెన్స్ అయితే చేశారని చెప్తున్నాను అనిల్ రావిపూడి గారు. ఈ సినిమాతో కూడాను పక్క బ్లాక్ బస్టర్ సినిమా అయితే కొట్టేశారు అని చెప్తున్నాను అనిల్ రావిపూడి గారికి. మన బాస్ది ఆల్రెడీ ఒక ఫ్లాప్ తర్వాత ఈ సినిమా అయితే వచ్చింది, కానీ ఈ సినిమా మాత్రం పక్కా ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి బ్లాక్ బస్టర్ అంటే నేనైతే చెప్తున్నాను భయ. సినిమా అయితే సూపర్ డూపర్ హిట్. ప్రతి ఒక్క ఫ్యామిలీను చూడండి. ఆన అలానే మీ ఎక్స్పీరియన్స్ కూడాను మీకు అలా అనిపిస్తుంది అనమాట. సినిమా చూసినంతసేపు ఎక్కడ బోర్ అయితే కొట్టదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి మీ ఒపీనియన్ని. మీరు ఇంకా మూవీ చూడాలంటే ఒకసారి మూవీ చూడండి friends. Thanks for watching. Bye friends.